Breaking news చూస్తున్నాము. ఇండియాకు ట్రంప్ గుడ్ news చెప్పారు. ఇటు భారత్ పైన టారిఫ్లను యాభై శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించాడు ట్రంప్. త్వరలోనే భారత్ అమెరికా మధ్య Trade Deal జరగబోతుంది. ఈ Trade Deal ఒప్పందం పైన ఇటు ప్రధాని మోదీ ఫోన్లో మాట్లాడిన తర్వాత ఇటు ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్లో ఒక పోస్ట్ని కూడా చేశారు. రష్యా నుంచి చమురు కొనడం భారత్ ఆపేస్తుంది, అలాగే అమెరికా వెనిజువెలా నుంచి చమురు కొనేందుకు భారత్ అంగీకరించింది అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఇటు అమెరికా పైన విధిస్తున్న టారిఫ్లను జీరోకి భారత్ తగ్గించింది. అలాగే ట్రంప్ టారిఫ్లపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఇటు నూట నలభై కోట్ల భారతీయుల తరఫున ఇటు ట్రంప్కు thanks చెప్పారు ప్రధాని మోదీ. సో మొత్తం మీద ఒక్కసారి ఇటు సోషల్ మీడియా ట్రూత్లో ఇటు ట్రంప్ ఏం ట్వీట్ చేశారో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఒక్కసారి మనం చూస్తే కనుక గతంలో ప్రపంచ దేశాల మీద టారిఫ్స్ వేసిన ట్రంప్ మొదటగా ఇటు ఇండియా మీద, ఇండియా కూడా అమెరికాతో ట్రేడ్ని దుర్వినియోగం చేస్తుంది అంటూ మొత్తం మీద ఇరవై ఐదు శాతం టారిఫ్లు వేశాడు. ఆ ఇరవై ఐదు శాతానికి మరొక ఇరవై ఐదు శాతం టారిఫ్లని యాడ్ చేశాడు. ఎప్పుడు రష్యా నుంచి ఆయిల్ కొనడం ఇండియా ఆపట్లేదు అంటూ ఇటు అమెరికా ఇండియాపై మరొక ఇరవై ఐదు శాతం. సో మొత్తంగా యాభై శాతం టారిఫ్లు. ఇండి అమెరికా నుంచి ఎలాంటి ఇంపోర్ట్స్ జరిగినా ఫిఫ్టీ పర్సెంట్, ఎక్స్పోర్ట్స్ జరిగినా fifty percent, fifty percent tariffs నుంచి ప్రస్తుతానికి ఎయిటీన్ పర్సెంట్కి తగ్గిస్తున్నా అని అనౌన్స్ చేశాడు. సో ఒకసారి ప్రపంచ దేశాల మీద ఎలాంటి టారిఫ్స్ ఉన్నాయి, మిత్ర దేశాలు ఇటు అమెరికా మన చుట్టుపక్కల ఉన్న దేశాల మీద కూడా ఎలాంటి టారిఫ్స్ ఉన్నాయో ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. ఇండియా మీద ప్రస్తుతానికి ఎయిటీన్ పర్సెంట్ టారిఫ్. మిత్ర దేశం అమెరికాకి మిత్ర దేశమైన పాకిస్తాన్ మీద నైన్టీన్ పర్సెంట్ టారిఫ్స్. అలాగే మాస్ ప్రొడక్షన్ చేస్తున్న వియత్నాం లాంటి దేశం మీద ఇరవై శాతం, బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ మీద ఇరవై శాతం, చైనా మీద మనం ఒకసారి చూస్తే కనుక చైనా మీద థర్టీ పర్సెంట్ నుంచి thirty five percent depending on products and services, ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం చైనా మీద, పాకిస్తాన్ మీద పంతొమ్మిది శాతం, కానీ ఇండియా మీద ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే. దీనివల్ల ఇండియాలో ఇప్పుడు బెనిఫిట్ అయ్యే ఇండస్ట్రీస్ ఏంటి? ఒకసారి సోషల్ మీడియా ట్రూత్లో ఇటు ట్రంప్ ట్వీట్ చేసిన ట్వీట్ని కూడా మీకు ఒకసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. It was an it was an honour to speak with Prime Minister Modi of India this morning.
He is one of my greatest friends and a powerful and respected leader of his country. We spoke about many things including trade and ending the war with Russia and Ukraine. He agreed to stop buying Russian oil. So మొత్తం మీద రష్యన్ ఆయిల్ని కొనడం మానేస్తానని చెప్పాడు. అలాగే మేము రష్యా యుక్రెయిన్ మధ్య జరుగుతున్న వార్ గురించి డిస్కస్ చేశాము. ఆయన ఒక పవర్ఫుల్ అండ్ రెస్పెక్టెడ్ లీడర్ ఆ దేశంలో అంటూ ఆయన చెప్పుకొచ్చాడు. అలాగే ఒక గ్రేటెస్ట్ ఫ్రెండ్ అంటూ కూడా చెప్పుకొచ్చాడు. సో మొత్తం మీద ఇటు మోదీతో మాట్లాడాను. రానున్న కొన్ని రోజుల్లో రానున్న కొన్ని రోజుల్లో ఇటు టారిఫ్స్ని కూడా I'm lowering it from twenty five percent to eighteen percent అంటూ ఆయన చెప్పుకొచ్చాడు. అలాగే అమెరికాకు సంబంధించిన ప్రోడక్ట్స్ అమెరికాకు సంబంధించిన ప్రోడక్ట్స్ని అమెరికాకు సంబంధించిన ప్రోడక్ట్స్ని అన్నింటినీ కూడా మొత్తంగా జీరో టారిఫ్స్, అంటే అమెరికా నుంచి ఏ ప్రోడక్ట్ ఇండియాకి వచ్చినా కూడా దాన్ని కూడా మెల్లిమెల్లిగా దాన్ని కూడా జీరోకి చేస్తామంటూ చెప్పుకో మోదీ ఒప్పుకున్నాడు, అంగీకరించాడు. అలాగే the Prime Minister also committed to buy American at a much higher level in addition to over five hundred billion dollars of U S energy, technology, agriculture, coal and many other products. So మొత్తం మీద అమెరికా నుంచి అమెరికాతో ఐదు వందల బిలియన్ డాలర్ల బిజినెస్కి ప్రధాని మోదీ ఒప్పుకున్నారు. ఇటు ఎనర్జీ, అలాగే టెక్నాలజీ, అగ్రికల్చర్, కోల్, అలాగే మిగతా ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా కొనడానికి ఒప్పందం చేసుకున్నాడు. కాబట్టి నేను టారిఫ్స్ని తగ్గిస్తున్నాను. ఇటు బై అమెరికా అనే నినాదానికి మోదీ ఓకే అంటున్నారు కాబట్టి నేను మొత్తానికైతే టారిఫ్స్ని పద్దెనిమిది శాతానికి తగ్గిస్తున్నానని చెప్పుకొచ్చాడు. సో ఈ పద్దెనిమిది శాతానికి ప్రస్తుతానికి యాభై శాతం ఉన్న టారిఫ్స్ కాస్త ఇటు ఎయిటీన్ పర్సెంట్కి తగ్గి తగ్గడానికి తగ్గడం వల్ల ఎలాంటి ఇండస్ట్రీస్ బెనిఫిట్ అవుతాయో మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ముందుగా ఒకసారి నరేంద్ర మోదీ, ఇటు ప్రధాని మోదీ కూడా ఇటు ట్వీట్ చేశారు, దాన్ని కూడా ఒకసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. Wonderful to speak with my dear friend President Trump today. Delighted that made in India products will now have a reduced tariff of eighteen percent. So మొత్తంగా హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను. ప్రస్తుతానికి ప్రెసిడెంట్ మో ట్రంప్ మాట్లాడి పద్దెనిమిది శాతానికి తగ్గిస్తా అంటున్నాడు. ఇటు మేక్ ఇన్ ఇండియా, ఇండియాలో తయారు చేసిన ప్రోడక్ట్స్ అన్ని కూడా. Big thanks to President Trump on behalf of one point four billion people. So మొత్తంగా భారతదేశంలో ఉన్న ప్రజల తరఫున ఇటు ప్రెసిడెంట్ ట్రంప్కి thanks చెప్తూ, అలాగే India for this wonderful announcement అంటూ చెప్పుకొచ్చారు. When two large economies and the world's largest democracies work together. ఇటు రెండు, ఇటు ఇండియా అలాగే అమెరికా రెండు లార్జెస్ట్ ఎకానమీస్ ప్రస్తుతానికి ఇవి రెండు కలిసి పనిచేయడం అనేది గొప్ప విషయం అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చే ప్రయత్నం చేశాడు. సో మొత్తం మీద ఇటు యాభై శాతం ఉన్న సుంకాలని ప్రస్తుతానికి పద్దెనిమిది శాతానికి తగ్గించాడు. దీనివల్ల ఇండియాలో ఏం బెనిఫిట్ అవ్వబోతుంది, ఎవరెవరు బెనిఫిట్ అవ్వబోతున్నారో చెప్పే ప్రయత్నం చేస్తా. ఒకసారి మనం చూస్తే కనుక మొదటగా ఇటు టెక్స్టైల్స్ అండ్ యాపరెల్ టెక్స్టైల్స్ అండ్ యాపరెల్ అంటే ఇటు బంగ్లాదేశ్ నుంచి ప్రపంచ దేశాలకి బట్టలను తయారు చేసి బట్టలను కుట్టి అక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. కానీ ఇప్పుడు దానికంటే తక్కువ ట్యాక్స్, ఇటు బంగ్లాదేశ్ మీద పంతొమ్మిది శాతం టారిఫ్లు నడుస్తున్నాయి, భారత్ మీద పద్దెనిమిది శాతం మాత్రమే. సో మొత్తంగా ఇటు పద్దెనిమిది శాతం వల్ల ఇటు టెక్స్టైల్ ఇండస్ట్రీ, టెక్స్టైల్స్కి సంబంధించిన ఇండస్ట్రీ మొత్తానికి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. టెక్స్టైల్ ఇండస్ట్రీ మొదటగా బెనిఫిట్ అవుతుంది. నెక్స్ట్ సీ ఫుడ్, మన ప్రపంచ దేశాలతోని చేసే వ్యాపారంలో సీ ఫుడ్ ఒకటి. అమెరికాకి ఎక్కువ శాతం ఇటు తెలుగు రాష్ట్రాల నుంచి, మరి ముఖ్యంగా ఇటు ఆంధ్ర ఆంధ్ర నుంచి సీ ఫుడ్ ఎక్కువ శాతం చేపలు, అలాగే ఫిష్, ఫిష్తో పాటు ప్రాన్స్ ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. సో మొత్తంగా ఇటు సీ ఫుడ్ ఇండస్ట్రీకి కూడా కొంత ఊరటన ఊరట అందినట్టు ఇటు సీ ఫుడ్ ఇండస్ట్రీ కూడా బెనిఫిట్ అవ్వబోతుంది. దాంతోపాటు మిగతా ఇండస్ట్రీస్ ఒకసారి చూస్తే కనుక లెదర్ అండ్ ఫుట్వేర్, ఇటు లెదర్ అండ్ ఫుట్వేర్కి సంబంధించి తమిళనాడు అలాగే ఉత్తరప్రదేశ్కి సంబంధించిన ఆగ్రాలో ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇటు లెదర్ అండ్ ఫుట్వేర్కి సంబంధించిన ఇండస్ట్రీ కూడా బెనిఫిట్ అవబోతుంది. ఇటు ఆగ్రా అలాగే ఇటు తమిళనాడు నుంచి ఆ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఈ టారిఫ్స్ వల్ల ఊరట లభించబోతుంది, కొంత ప్రాఫిట్స్లోకి వెళ్ళే అవకాశం ఉంది. నెక్స్ట్ మరొక ఇండస్ట్రీని చెప్పే ప్రయత్నం చేస్తే ఇటు I T and technology. I T and technology మీద ఇమీడియట్గా పెద్దగా ఎఫెక్ట్స్ ఉండకపోవచ్చు, కానీ రానున్న రోజుల్లో ఇటు H one B visa, working వీసాలని కొంత రిలాక్స్డ్గా ఆ వీసాస్ని కూడా అందించే అవకాశం ఉండబోతుంది. సో మొత్తం మీద ఇటు యూరోపియన్ యూనియన్కి సంబంధించిన డీల్ జరిగిన తర్వాత దాన్ని ఒక మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అంటూ కూడా చెప్పుకొచ్చారు. సో అలాంటి ఒక డీల్ జరిగిన ఆరు రోజుల తర్వాతనే వెంటనే అమెరికా తన తప్పిదాలను సరిచేసుకుంది. ట్రంప్ తన తప్పిదాలను సరి చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇండియాతో బిజినెస్ ఎంత ఇంపార్టెంట్ అని తెలుసుకున్నాడు. తన పక్కనున్న అడ్వైజర్స్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు. మొత్తానికైతే అమెరికా ఇటు యూరోపియన్ యూనియన్తో డీల్ అయిన ఆరు రోజులకే సుంకాలను వెంటనే తగ్గించింది. సో మొత్తానికైతే ఇటు అమెరికా సుంకాలను తగ్గించడం వల్ల ఇటు యూరోపియన్ యూనియన్కి సంబంధించిన కంట్రీస్తోని కొంత కాంపిటేటివ్గా ఉండాలని ప్రయత్నం చేస్తుంది అమెరికా. యూరోపియన్ యూనియన్తో మనకు ఏదైతే ఫ్రీ Trade Deal జరిగిందో దానికి కాంపిటేటివ్గా మారాలన్న ఉద్దేశంతోనే ట్రంప్ ఈ డెసిషన్ తీసుకున్నారు అంటూ అనలిస్టులు అయితే చెప్పుకొస్తున్నారు. సో మొత్తం మీద ఇటు రష్యా నుంచి ఆయిల్ని మరి కొనుగోలు చేయకూడదు అన్న ఒప్పందాన్ని చేసుకున్నారు. మరి రష్యాతో ఎలాంటి రిలేషన్స్ ఉండబోతున్నాయి రానున్న రోజుల్లో? రష్యాని ఇబ్బంది పెడదామన్న ఉద్దేశం కూడా ఒకటి కారణంగా చెప్పుకోవచ్చు. ఇటు ట్రంప్ కావాలనే ఇటు రష్యాని కార్నర్ చేద్దాం, రష్యాతో ఎవరు కూడా ట్రేడ్ చేయకూడదు అన్న ఉద్దేశంతో రష్యాని కార్నర్ చేయాలన్న ఉద్దేశంతోనే ట్రంప్ ఇలాంటి ఒక డెసిషన్ తీసుకున్నాడా? దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మిగతా ఇండస్ట్రీస్ గురించి కూడా ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. మరీ ముఖ్యంగా మనం చూస్తే ఇటు సీ ఫుడ్, సీ ఫుడ్ మొత్తంగా ఎక్స్పోర్ట్ వాల్యూ ఇండియా నుంచి ప్రపంచ దేశాలకి ఎక్స్పోర్ట్ అయ్యే వాల్యూ ఒకసారి మనం చూస్తే కనుక seven point three eight billion dollars ప్రతి సంవత్సరం seven point three eight billion dollars. ఇప్పుడు ప్రస్తుతానికి ఎయిటీన్ పర్సెంట్ టారిఫ్స్ ఇటు యాభై శాతం నుంచి పద్దెనిమిది శాతం తగ్గించిన తర్వాత financial year twenty twenty six twenty twenty సెవెన్కు గాను టెన్ పర్సెంట్ గ్రో గ్రోత్ రేట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రస్తుతానికి. సో అలాగే బిజినెస్ ఇంపాక్ట్స్ ఒకసారి మనం చూస్తే కనుక ఇటు మొత్తంగా భారతదేశం మొత్తంగా ఎక్స్పోర్ట్స్ నుంచి సీ ఫుడ్కి సంబంధించిన ఎక్స్పోర్ట్స్ నుంచి ముప్పై ఐదు శాతం థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ నుంచే ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. అమెరికాకి ఎక్స్పోర్ట్ అయ్యే సీ ఫుడ్లో thirty five percent Andhra Pradesh, India మొత్తం నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ మొత్తం నుంచి మొత్తంగా థర్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్పోర్ట్స్ జరుగుతుంటాయి. సో ఎస్టిమేటెడ్ వాల్యుయేషన్ ఒకసారి మనం చూస్తే కనుక ఈ రంగంలో దాదాపు ఇండియాలో రెండు పాయింట్ ఎనిమిది కోట్ల జనాభా దీనిపై ఆధారపడి ఉంటారు ఈ sea food exports and imports బిజినెస్కి సంబంధించి. అలాగే ఈ ప్రాన్స్ ఫార్మింగ్ కావచ్చు, ఈ ఫిష్ ఫార్మింగ్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి రెండు పాయింట్ ఎనిమిది కోట్ల ప్రజలు దీనిపై డిపెండ్ అయి ఉన్నారు. నెక్స్ట్ ఇటు లెదర్ అండ్ ఫుడ్ ఇండస్ట్రీ గురించి కూడా మీకు ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. ఇటు లెదర్ ఇండస్ట్రీ ఒకసారి మనం చూస్తే కనుక six point seven billion dollars అంటే సుమారు యాభై ఆరు వేల కోట్ల బిజినెస్ జరుగుతుంటుంది. యాభై ఆరు వేల కోట్ల బిజినెస్ ఇటు అమెరికాతో ఇండియాకి జరుగుతుంటుంది. ఎక్కువ శాతం ఈ లెదర్ అండ్ ఫుడ్ ఇండస్ట్రీ ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా, అలాగే ఇటు తమిళనాడు, ఈ రెండు రాష్ట్రాల నుంచే ఈ మేజర్ ఇండస్ట్రీస్ అని చెప్పుకోవచ్చు. సో ఈ ఇండస్ట్రీకి కూడా కొంత ఊరట లభించబోతుంది రానున్న రోజుల్లో. దీంట్లో ఎంత బెనిఫిట్స్ అవ్వబోతున్నాయో ఒకసారి మనం చెప్పే ప్రయత్నం చేస్తాం మీకు. ఒకసారి మనం చూస్తే తమిళనాడులోని అంబూర్ అంబూర్ నుంచి అలాగే ఆగ్రా నుంచి దాదాపు యాభై ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఈ యాభై ఫ్యాక్టరీస్ నుంచి ఈ బిజినెస్ పురోగతి చెందే అవకాశం ఉంది, ప్రోగ్రెస్ అయ్యే అవకాశం ఉంది రానున్న రోజుల్లో. దీంట్లో కూడా ఒక fifty six thousand crores business, six point seven billion dollars business, ఈ బిజినెస్ కూడా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ ఒకసారి టెక్నాలజీ వైజ్ ఒకసారి మనం చూస్తే కనుక స్మార్ట్ ఫోన్స్ బూమ్ అయ్యే అవకాశం ఉంది. ఇటు ఐఫోన్స్ కానీ మిగతా ప్రోడక్ట్స్, ఇటు అమెరికా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకునే మిగతా ప్రోడక్ట్స్ అన్ని కూడా ఇటు టెక్నాలజీకి సంబంధించిన స్మార్ట్ ఫోన్ షిప్మెంట్స్, ఈ ఇండస్ట్రీ ఒకసారి చూస్తే మొత్తంగా sixteen point seven billion dollars, దాదాపు ఒక లక్ష యాభై వేల కోట్లు, ఒక లక్ష యాభై వేల కోట్ల బిజినెస్ జరుగుతుంటుంది. సో మొత్తానికైతే దీంట్లో కూడా అమెరికా టారిఫ్స్ని తగ్గించడం వల్ల ఇక్కడ కూడా పురోగతి చెందే అవకాశం ఉంది. అలాగే మనం మరీ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే జెమ్స్ అండ్ జ్యువెలరీ. ఇటు గుజరాత్ని బేస్ చేసుకొని జెమ్స్, అలాగే ప్రీషియస్ జెమ్స్, అలాగే జ్యువెలరీ, ఈ నగలకు సంబంధించి ఈ డిజైనర్ వేర్కి సంబంధించి ఎక్కువ శాతం బిజినెస్ ఇటు ఇండియా ఇండియా మీద సూరత్లో మనకు తెలుసు, సూరత్ నుంచి డైమండ్ ఇండస్ట్రీ ఉంది. ఆ డైమండ్ ఇండస్ట్రీ మీద కూడా కొంత ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది. ఎయిటీన్ పర్సెంట్ అనేది ప్రపంచ దేశాలతో పోలిస్తే ఇటు జ్యువెలరీకి సంబంధించి ఒక స్వీట్ స్పాట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు థాయిలాండ్, వియత్నాం థాయిలాండ్, వియత్నాం లాంటి కాంపిటేటివ్ కంట్రీస్, అక్కడి నుంచి డైమండ్ ఇండస్ట్రీ, అక్కడి నుంచి జ్యువెల్ జ్యువెలరీ ఇండస్ట్రీ మనకు కాంపిటేటివ్గా ఉంటుంది. మొత్తానికైతే ఆ దేశాలతోని ఇప్పుడు ప్రస్తుతానికి వాటికంటే తక్కువ సుంకాలు ఉండడం వల్ల ఆ ఇండస్ట్రీ కూడా బూమ్ అయ్యే అవకాశం ఉంది. మేజర్గా ఈ ఐదు ఇండస్ట్రీస్, జెమ్స్ అండ్ జ్యువెలరీ, ఇటు ఎలక్ట్రానిక్స్ అండ్ టెక్నాలజీ స్మార్ట్ ఫోన్స్కి సంబంధించి, అలాగే ఇటు leather and footwear industry fifty six thousand crores business అది. సో మొత్తంగా ప్రతి సంవత్సరం ఒక ten to twelve percent revenue increase అయ్యే అవకాశం ఉంది leather and foot industry. Next దాంతోపాటు sea food and marine products. So మనకు తెలుసు దేశం మొత్తంలో అధిక మోతాదులో ఇటు ఫిష్ ఫార్మింగ్ అలాగే ప్రాన్స్కి సంబంధించి సీ ఫుడ్కి సంబంధించిన ఫార్మింగ్ అంతా కూడా ఇటు ఆంధ్రాలో ఎక్కువ శాతం జరుగుతుంది. సో ఆంధ్రాకు సంబంధించిన ఈ ఆంధ్రాకు సంబంధించిన ఈ రైతులకి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. సో నెక్స్ట్ మేజర్ ఇండస్ట్రీ వచ్చేసి టెక్స్టైల్ ఇండస్ట్రీ. మరొక ఇండస్ట్రీ చూసుకుంటే టెక్స్టైల్ ఇండస్ట్రీ. మొత్తంగా ఈ ఐదు ఇండస్ట్రీస్, టెక్స్టైల్, సీ ఫుడ్, దాంతోపాటు leather, footwear, electronics and technology and gems and jewellery, ఈ ఐదు ఇండస్ట్రీలకి ఇప్పుడు ట్రంప్ తీసుకున్న ఈ డెసిషన్, భారత్ తీసుకున్న ఈ డెసిషన్, ఇటు ప్రధాని మోదీ చేసిన ఒప్పందంతో మొత్తంగా అయితే ఈ ఇండస్ట్రీస్ అన్నిటికీ కూడా బెనిఫిట్ అవ్వబోతుంది. అలాగే అమెరికా నుంచి మనం ఐదు వందల బిలియన్ డాలర్ల కొనుగోలు చేసే ప్రయత్నం చేయబోతున్నాం మరి రానున్న రోజుల్లో. ఇటు ఎనర్జీ, టెక్నాలజీ, అగ్రికల్చర్, కోల్, అలాగే మిగతా కొన్ని ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా మనం వాళ్ళ నుంచి బై చేయబోతున్నాం. సో మొత్తం మీద ట్రంప్ తీసుకున్న ఈ డెసిషన్, ఒక పక్కన యూరోపియన్ యూనియన్ ఒక పక్కన European Union free trade deal జరిగిన ఆరు రోజులకే ఇమీడియట్గా, అంటే యూరోపియన్ మార్కెట్స్ అలాగే ఇండియన్ మార్కెట్స్ యూరోపియన్ కంపెనీస్కి ఓపెన్ అవుతున్నాయి, ఇంకా వాళ్ళ బిజినెస్ పురోగతి చెందబోతుంది, అమెరికా వెనకబడబోతుంది అని భయపడ్డాడా ట్రంప్? ఇమీడియట్గా ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకున్నాడు? ఖచ్చితంగా భయపడ్డాడు అనుకోవచ్చు. అలాగే రష్యాని కార్నర్ చేయాలన్న ఉద్దేశం కూడా ఉంది. ఆ ఉద్దేశం కూడా ఉండడం వల్ల భారత్తో ఈ ఒప్పందం చేసుకునేటప్పుడు చాలా క్లియర్గా సోషల్ మీడియాలో మెన్షన్ చేశాడు, ఇటు రష్యా నుంచి ఇండియా ఆయిల్ కొనుగోలు చేయదు అని ఒప్పందంకి వచ్చింది కాబట్టి, అలాగే ఇటు ప్రధాని మోదీ నాకు ఒక మంచి మిత్రుడు అంటూ చెప్పుకొచ్చే ప్రయత్నం చేశాడు ట్రంప్. సో మొత్తం మీద దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలని కింద కామెంట్ రూపంలో తెలియపరచండి.
తెలంగాణలో అతిపెద్ద family shopping mall Mangalya shopping mall ఇప్పుడు కర్మాన్ ఘాట్ లో సినీతార శ్రీలీల గారిచే ఫిబ్రవరి ఆరవ తేదీన మహా శుభారంభం. ప్రారంభోత్సవ ఆఫర్లు మిస్ కాకండి. Mangalya shopping mall, opposite Coliseum mall, Karman Ghat.
చిన్న చిన్న ఆనందాలు ముప్పై ఐదేళ్లుగా నా జీవితంలో లేవు. ముప్పై ఐదేళ్లుగా నేను డైపర్లలో బ్రతికాను. ఆరు సెంటీమీటర్ల ఫిస్టులా నా మూత్రాశయంలో లీకు కారణమైంది. ఎవరూ నాకు సహాయం చేయలేకపోయారు. ఏఐఎన్యులో వైద్యులను కలిసే వరకు. అక్కడ వారు రోబోటిక్ శస్త్రచికిత్సతో నాకు పరిష్కారం ఇచ్చారు. వారు నా ఆత్మవిశ్వాసాన్ని కూడా తిరిగిచ్చారు.
Precision care makes it possible. The Center for Robotic Surgery at A I N U.